Jagtial జిల్లా మెట్పల్లిలో చాయ్ పే చర్చ కార్యక్రమంలో nizamabad BJP MP అభ్యర్థి dharmapuri Arvind పాల్గొన్నారు. దేశమంతా ప్రధాని మోడీ గాలి వీస్తుందని nizamabad గడ్డ మీద కూడా BJP జెండా ఎగరేస్తామన్నారు. దేశంలో 370 పైగా సీట్లు సాధిస్తామని ధీమా వ్యక్తం చేశారు. పసుపు బోర్డు సాధించాం, పసుపుకు మద్దతు ధర సాధించామన్న అరవింద్ చెరుకు ఫ్యాక్టరీలను కూడా తెరిపిస్తామంటూ హామీ ఇచ్చారు. సుదీర్ఘ రాజకీయ ప్రయాణంలో జగిత్యాల జిల్లాకు జీవన్ రెడ్డి ఏం చేశారో చెప్పాలన్నారు.
దానికంటే ఎక్కువ సంతోషం వన్నెల్ల సాంగ్లీ వాడు వచ్చి 19,500 కొనుక్కొని పోయాడు. వన్నెల్ల రైతు దగ్గరికి పసుపు అంటే ప్రపంచవ్యాప్తంగా డిమాండ్. ఇదే స్పైసెస్ బోర్డు 40 ఏళ్ళ నుంచి ఉంది. ఎవడన్నా కాంగ్రెస్ పార్టీ వాడు దాన్ని పని చేయించిండా? ఎవడన్నా కాంగ్రెస్ పార్టీ వాడు పని చేయించిండా? మనం పని చేయించినాం. ఆలస్యం ఎందుకైంది? పసుపు బోర్డు 2 సంవత్సరాలు కరోనాలో పోయింది. 2 సంవత్సరాలు కరోనాలో పోయింది. ఏ కొత్త సంస్థ ఇస్తందుకు పర్మిషన్ లేదని మోడీ గారు పెట్టిండ్రు. నయా పైసా కొత్త ఖర్చు ఉండొద్దు, కొత్త సంస్థ రావద్దని. ఇవాళ పసుపు రైతుల కొట్లాట మొత్తం ఒక కొలిక్కి వస్తే మా అంకుల్కి జీర్ణమైతలేదు. ఇవాళ చెరుకు ఫ్యాక్టరీ చెప్తా ఉన్నా మీకు, నెల రోజులలో మేనేజ్మెంట్ తీసుకుని వస్తాను. 1 మంత్లో రీజనబుల్గా దొంగ వ్యవహారాలు చేయకుండా, కవిత ఉన్నంత కాలం దొంగ లెక్కలే, కవిత ఉన్నంత కాలం లెక్కలు చేయనియలే. ఎంతకి అమ్మాలి, ఎంతకి కొనాలి, అయితే అమ్ము ఎత్తుకోను, ప్రైవేట్ అని కమ్ము, లేదా గవర్నమెంట్ అయినా మొత్తం తీసుకోను. నీకు ఈ చిన్న ఫ్యాక్టరీ తీసుకోనికే సంవత్సరంన్నర ఎందుకే? చిన్న ఫ్యాక్టరీ తీసుకోనికే సంవత్సరంన్నర ఎందుకు? 66 ఫ్యాక్టరీలు తెరిపించిన మీకు అందరికి ఇచ్చినాం కదా, మీరు రాసిరు కదా. ఆ ప్యాంప్లెట్ మళ్ళీ పంపమండి, ఇంకో రౌండ్ పంపిస్తాను నేను. మళ్ళీ రౌండ్ మొత్తం మెట్పల్లి కొరటాలో పంపిస్తాను నేను. 66 ఫ్యాక్టరీలు తెరిచి లాస్ట్ 5 ఏళ్ళ చెరుకు ఫ్యాక్టరీ బంద్ అయినాయి, నిజాం షుగర్ ఫ్యాక్టరీ లెక్క. అంతా దగులుబాజీ మాటలు బంద్ చేయరు కాంగ్రెస్ వాళ్ళు చెప్తా ఉన్నారు. రైతుల గోస పుచ్చుకోకుండా మీ పార్టీ నాశనం.